శ్రీ సత్యసాయి జిల్లా కొత్తచెరువు తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఎం ఆధ్వర్యంలో ఉచిత ఇసుక అమలుకు డిమాండ్ చేస్తూ నిరసన ర్యాలీ నిర్వహించారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన ఉచిత ఇసుక హామీని వెంటనే అమలు చేయాలని సిపిఎం నాయకులు గళమెత్తారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఉచిత ఇసుక అందిస్తామన్న మాట నిలబెట్టుకోవాలని సిపిఎం నేతలు డిమాండ్ చేశారు.
సిపిఎం
హామీలను వెంటనే, కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఇసుక హామీలను వెంటనే, కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఉచిత ఇసుక హామీని వెంటనే, ఉచిత ఇసుకను వెంటనే
అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. ఇసుకను వెంటనే ఎన్నికల్లో హామీ ఇచ్చిన అమ- ప్రభుత్వ హామీలు వెంటనే ప్రభుత్వ హామీలు వెంటనే ప్రభుత్వ హామీలు వెంటనే సిపిఎం సిపిఎం ఉచిత ఇసుకను వెంటనే ఉచిత ఇసుకను వెంటనే ప్రభుత్వం ఇచ్చిన ఇసుకను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే భవన నిర్మాణ కార్మికులు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, అసంఘటిత కార్మికుల ఐక్యత, అసంఘటిత కార్మికుల ఐక్యత.
అమలు చేయాలి. కూడా ఉచిత ఇసుక ఇస్తామని చెప్పేసి ఆ రోజు తెలియజేయడం జరిగింది. కానీ వంద రోజులు గడుస్తా ఉంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. వంద రోజులు గడిచినప్పటికీ ఏమాత్రం కూడా తేడా లేదు. ఆ రోజుల్లో ఏ విధంగా అయితే ప్రభుత్వం ఇబ్బందులు పెట్టిందో ఇప్పుడు కూడా అదే ఇబ్బందులు జరుగుతుంది తప్ప ఎక్కడ ఉచితంగా ఇసుక రావడం లేదు. ఆ రోజు అధికార